హలో అండి, ఈరోజు వీడియోలోని గాజులతోని దీపావళికి అందంగా డెకరేషన్ చేసుకోవడానికి స్టాండ్ రెడీ చేసి ఈ స్టాండ్ మీద దీపాలు ఎంత అందంగా అలంకరించుకోవచ్చో చూపించిపోతున్నానండి. ఈ గాజులు తీసుకుని 3 గాజులు, ఒక గాజు తీసుకుని ఆ గాజు అట్ట ముక్క మీద పెట్టి మనం పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ సర్కిల్ మోడల్గా 2 పీసులు తీసుకుని ఈ 2 పీసుల్ని కూడా గొంపెట్టి అంటించుకోవాలి. గొంపెట్టి అంటించుకున్న తర్వాత వీటి మీద రంగు కాగితమన్నా అంటించుకోవచ్చు, లేకపోతే కలర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత గాజులు ఉన్నాయి కదా, ఈ గాజులు మనం టేప్ పెట్టి అంటించేసుకోవాలి. 3 కూడా ఇలా అంటించేసుకుంటే టిప్పుగా ఉంటుందండి. చూసారా, ఇలాగా 3 వైపులా కూడా అంటించేసుకోవాలి. అప్పుడు మనకి స్టాండ్ రెడీ అవుతుందండి. ఈ స్టాండ్ మీద మనం ముందుగా తయారు చేసుకున్న అట్టని దీని మీద గమ్ పెట్టి కానీ గమ్ము గన్నతో కానీ అంటించేసుకున్నట్లయితే మనకి టేబుల్ రెడీ అయిపోద్ది చక్కగానే. ఇలా ఎన్నైనా సరే రెడీ చేసుకుని మన చేతులతోని దీపావళికి అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు. పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారైపోతాయండి. వీటి మీద కొవ్వొత్తులు కానీ దీప ప్రమిదలు కానీ పెట్టి ఇల్లంతా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిందో. స్టాండ్ వచ్చేసి ఇలా సింపుల్ మెథడ్లో తయారు చేసుకోవచ్చు ఎన్నైనాని. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం my channel subscribe చేసుకోండి. ఇలా సింపుల్గా చేసేసుకోవడమే అండి ఇంట్లో ఉన్న వాటితోనే. మీరు కూడా ట్రై చేయండి. ఎంత అందంగా ఉందో చూసారా. ఇలా ఎన్నైనా సరే రెడీ చేసుకోవచ్చు. మీ ఇల్లును కూడా ఇలా డెకరేషన్ చేసుకోండి.